బఠానీ చాట్ని సింపుల్ అండ్ టేస్టీగా ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నా. ప్రెషర్ కుక్కర్ తీసుకుని స్టోర్ చేసి పెట్టుకున్న బఠానీ వేసుకుంటున్నా. మునిగేంత వరకు నీళ్లు వేసుకుని శుభ్రంగా బఠానీని ఒక రెండు సార్లు కడిగేసేయండి. క్లీన్ చేసుకున్న బఠానీలోకి కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు వేసుకోవాలి. బంగాళదుంపల్ని ఇలా మీడియం ముక్కలుగా కట్ చేసుకోండి. కొద్దిగా ఉప్పు, పసుపు వేసి బంగాళదుంప బఠానీ ఉడికించుకోవడానికి కొద్దిగా నీళ్ళని వేసుకుంటున్నా. కుక్కర్ పైన మూత పెట్టేసి విజిల్ పెట్టి మీడియం ఫ్లేమ్ మీద ఒక్క నాలుగు విజిల్స్ అయితే రానివ్వండి. విజిల్ వచ్చి కంప్లీట్గా ప్రెషర్ పోయిన తర్వాత కుక్కర్ పైన మూత తీసుకొని మ్యాషర్ తీసుకొని బంగాళదుంపని బఠానీని మ్యాష్ చేసుకోవాలి. మ్యాష్ చేసేటప్పుడు అక్కడక్కడ బఠానీ గింజలు తగిలేటట్టుగా మ్యాష్ చేసుకోండి. అప్పుడు చాట్ తినేటప్పుడు బాగుంటుంది. మ్యాష్ చేసేసుకున్నాం కదా, ఇప్పుడు మరి కాస్త ఉప్పునైతే వేసుకోండి. మీ స్పైసీనెస్ని బట్టి రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోవాలి. పావు స్పూన్ దాకా చాట్ మసాలా వేసుకుంటే బఠానీ చాట్ అనేది బాగుంటుంది. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకోండి. ఉప్పు, కారం మనం వేసిందంతా కూడా బాగా కలిసేలాగా కలిపేసుకోండి. ఇలా అంతా ఈవెన్గా మిక్స్ చేసేసిన తర్వాత చాట్ అంటే మిస్ చేయకుండా వేయాల్సింది లెమన్ కదా, లెమన్ కూడా స్క్వీజ్ చేసి వేసేసుకోవాలి. లెమన్ అంతా కూడా జ్యూస్ అంతా కూడా బాగా కలిసేలాగా కలిపేసుకోండి. ఈ చాట్ మరి కాస్త టేస్టీగా ఉండడానికి ఇంట్లో తయారు చేసి పెట్టుకున్న కార్న్ఫ్లెక్స్ మిక్చర్ వేస్తున్న బఠానీ చాట్లో కార్న్ఫ్లెక్స్ మిక్చర్ వేసుకుని చేసుకోండి, చాలా బాగుంటుంది. కార్న్ఫ్లెక్స్ మిక్చర్ అంతా కూడా బాగా కలిసేలాగా కలిపేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.